ఏమండి?
చెప్పు మీనా.
ఆ? ఏంటిది, ఏం చేస్తున్నారు?
అమ్మా, మేమిద్దరం భార్యాభర్తలం, తనే నీ కోడలు.
నా కోడలని నువ్వు అనుకుంటే సరిపోదు, నేను అనుకుంటేనే నా కోడలు అవుద్ది.
అమ్మా, అది తను భయపడుతుంది చూసావా?
అమ్మో, మళ్ళీ చెయ్యెట్టేసుకుంటుంది.
మీనా, నువ్వు కూర్చో, నేను డోర్ వేసి వస్తాను. అయ్యో అయ్యో, ఏంటమ్మా ఈ కుర్చీ అడ్డంగా?
ఆగు ఆగు, నేను ఇంట్లో ఉండగా తలుపు వేసుకోవడానికి వీల్లేదు.
అమ్మా, నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా? అసలు ఈ భూమండలం మీద ఎవరైనా భార్యాభర్తలను కలవద్దని చెప్తారా? ఎవరైనా ఇంటికి వస్తే ఆరతి పళ్ళం ఇచ్చి ముందు ఇంట్లోకి రమ్మంటారు, కానీ నువ్వు అక్కడే ఆపేసి క్వశ్చన్లు ఏంటి, ఈ అడగడం ఏంటి, ఈ గొడవ ఏంటి, అయినా మధ్యలో చేరేంటమ్మా? ఇలా ఎవరైనా చేస్తారా?
నేను చేస్తాను, ఎవరు గొడవ నాకెందుకు? అయినా నువ్వు నాకు నీతులు చెప్తున్నావు. ఈ భూమండలం మీద ఎవరైనా నీలాగా తల్లికి చెప్పకుండా పెళ్లి చేసుకుని వచ్చే కొడుకుంటాడా? పెళ్లి చేసుకుని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొచ్చేసావు. ఇంత పెద్ద సెల్ ఫోన్ కొనిచ్చాం, దాంతో ఫోన్ చేసి చెప్పాలని కూడా నీకు తెలియలేదా? మళ్ళీ నాకు నీతులు చెప్తున్నాడు, నీతులు.
అవునమ్మా, నేను చేసిన తప్పే నాకు తెలుసు, కానీ నేను ఆ పరిస్థితిలో ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో అది నీకు చెప్దామనే కదా నేను ఇంటి దాకా తీసుకొచ్చింది. అయినా నేను ఇంట్లో అడుగు పెట్టగానే పొలోమని నోరేసుకుని తన మీద నా మీద పడిపోతున్నావు. చూడు మీన ఎంత భయపడుతుందో.
భయపడుతుందంట, భయపడుతుంది. చేసిందంతా చేసి ఇప్పుడు భయపడుతుంది.
అత్తయ్య గారు, నేను మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాను అత్తయ్య గారు. నన్ను నమ్మండి అత్తయ్య గారు.
అదిగో నన్ను మళ్ళీ అత్తయ్య గారు అంటుంది, నాకు బీపీ పెరిగిపోతుంది.
మా
అత్తయ్య గారు.
ఎప్పుడు వినదు. సరేలే, టెన్షన్ పడకు, నువ్వు కూర్చో, చీరే కదా నేను తీసేస్తాను.
ఏంటి చేయి చేస్తున్నావు?
అయ్యో అయ్యో అయ్యో, ఏంటమ్మా ఇది?
నేను ఇక్కడే కూర్చుంటాను. ఇలాగే ఉంటది మరి ఈ సునందకు మండితే.
అది కాదమ్మా నేను చెప్పేది వినమ్మా.
నేను విన్నాను, నేను విన్నాను,
అయ్యో రామా, నేను చెప్పేది విను ఒకసారి.
నేను అసలు వినమంటే వినను.
ఎలా చెప్పాలి నీకు, ఎలా చెప్తే అర్థమవుతుంది?
నువ్వెలా చెప్పినా నాకు అర్థమవదు. ఇంకోసారి కానీ కుర్చీని ముట్టుకున్నావు అనుకో, మంచం మీదకి వచ్చి పడుకుంటాను.
అబ్బా సరేలే, ఆ కుర్చీ ముట్టుకోను, అక్కడే తగలవుతాం. ఛీ.
ఈ సునందాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటది. ఇంకా చుక్కలు చూపిస్తాను.